People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్త చట్టాలతో పౌర హక్కుల స్వేచ్ఛకు భంగం, వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా. రెండు వేల ఇరవై నాలుగు బద్రీనాథ్, మంగళూరులో కాంగ్రెస్ విక్టరీ. ఎలాంటి కోతలు లేకుండానే తల్లికి వందనం పథకం అమలు. ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తాం, డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఐవైఎం ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు. కాంగ్రెస్ పార్టీ ఉత్తరాఖండ్లోని రెండు కీలక అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగిన ఉప ఎన్నికల్లో విజయం సాధించింది. బద్రీనాథ్, మంగళూరులో విజయకేతనం ఎగురవేసింది. జూలై పదవ తేదీన జరిగిన ఉప ఎన్నికల ఫలితాలను శనివారం నాడు ప్రకటించారు. ఎన్నికల కమిషన్ ప్రకటించిన ఎన్నికల ఫలితాల్లో బద్రీనాథ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి లఖ్పట్ సింగ్ బుటోలా ఇరవై ఎనిమిది వేల నూట అరవై ఒక్క ఓట్లు సాధించి గెలుపు సొంతం చేసుకున్నారు. మంగళూరు నుంచి పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి క్వాజీ మొహమ్మద్ నిజాముద్దీన్ ముప్పై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్లు సాధించి విజయాన్ని సాధించారు. ఒకవైపు ఫలితాలు వెలువడుతుండగానే కాంగ్రెస్ కార్యకర్తలు గెలుపు సంబరాలు చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం జులై ఒకటి నుంచి అమలులోకి తెచ్చిన భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య స్మృతిపై విజయవాడ బాలలోత్సవ భవన్లో Welfare Party of India Andhra Pradesh Association for Protection of Civil Rights ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన నర్సల్ లా యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ మురళీ కరణం గారు అవి అమృత కాలంలో తేబడిన హాలాహల చట్టాలుగా అభివర్ణించారు. ప్రత్యేక చట్టాలలోని అంశాలన్నీ ఈ చట్టాల్లో పొందుపరిచారని, తద్వారా దేశం ఒక పోలీసు రాజ్యాంగంగా మారిపోగలదని హెచ్చరించారు. మరో అతిథి ఉపన్యాసకులుగా హాజరైన ఐలు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు హైకోర్టు అడ్వకేట్ శ్రీ సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఇవి వలస పాలకులు చేసిన చట్టాల కంటే మరీ క్రూరమైనవని ఒక్కొక్క సెక్షన్ పేర్కొంటూ సభికులకు అర్థమయ్యేలా వివరించారు. ఏపీసీఆర్ రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది పిచ్చుక శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, ముద్దాయిని దోషిగా నిరూపించడం ప్రాసిక్యూషన్ వారి బాధ్యత కాగా, నేటి ఈ చట్టాలు ముద్దాయి తాను నిర్దోషినని నిరూపించుకోవాల్సి ఉంటుందని, బెయిల్ నిరాకరణ తొంభై రోజుల వరకు ఉండడం పౌర హక్కులకు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగమని వివరించారు. Welfare party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు కేఎంఏ సుబాన్ మాట్లాడుతూ, రాజ్యాంగ పీఠికలోని విలువలకు అనుగుణంగానే చట్టాలు ఉండాలని, గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజ్యాంగపు విలువలే రాజ్యమేలాలని, దురదృష్టవశాత్తు కేంద్రంలోని ఎన్డీఏ, రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఈ నల్ల చట్టాలకు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని, ప్రజలు వీరికే బ్రహ్మరథం పట్టడం ప్రమాదకరమని హెచ్చరించారు. ఈ చట్టాలపై ప్రజలు తమ నిరసనని, ప్రతిఘటనని చూపకపోతే ఇటువంటి చట్టాలే మరిన్ని వచ్చి సాధారణీకరించబడతాయని, ఈ దేశం నియంతృత్వపు కోరల్లో చిక్కుకుంటుందని తెలియపరిచారు. రాజ్యాంగ పీఠిక పఠనంతో ప్రారంభమైన ఈ సభ అననుకూల వాతావరణంలో సైతం విజయవంతంగా ఏపీసీఆర్ సభ్యులు అడ్వకేట్ అజ్మతున్నిసా గారి వందన సమర్పణతో ముగిసింది. వైసీపీలా కాకుండా ఎలాంటి కోతలు లేకుండా తల్లికి వందనం పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేసి చూపిస్తుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరిట ఇచ్చే పథకానికి త్వరలోనే విధి విధానాలను ప్రకటిస్తామన్నారు. ఒక పండుగ వాతావరణంలోనే తల్లికి వందనం కార్యక్రమం త్వరలో చేపడతామన్నారు. అబద్ధాలకు, అసత్యాలకు రాష్ట్రంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో వైసీపీ పేటెంట్ పొందిందని మంత్రి విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాంతి భద్రతలపై డీజీపీ ద్వారకా తిరుమలరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తామని, త్వరలో యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే రాష్ట్రంలో గంజాయిని అరికట్టేందుకు టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేస్తామని అన్నారు. దీంతో పాటుగా రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లింగ్ను అడ్డుకుంటామన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం, నేరాల నిర్మూలన కోసం ప్రధాన నగరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. పోలీసుల కోసం కొత్త వాహనాలను కొనుగోలు చేస్తామని, అర్హులైన పోలీసులకు త్వరలో పదోన్నతులు ఇస్తామని ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు చెప్పుకొచ్చారు. చెడు మార్గాలు పడుతున్న నేటి యువతరంలో క్రీడా స్ఫూర్తిని నింపడానికి పిడుగురాళ్ల పట్టణానికి చెందిన ఐవైఎం పట్టణ అధ్యక్షులు పూనుకున్నారు. ఐవైఎం క్రీడా పోటీలను నిర్వహించింది. వీటిలో క్రికెట్ పోటీలు ఒకటి. ఐవైఎం పట్టణ అధ్యక్షులు సయ్యద్ అబ్దుల్ కరీం ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. అబ్దుల్ కరీం మాట్లాడుతూ, నేటి యువత అనేక చెడు మార్గాలకు పయనమవుతున్న వేళ యువతను మంచి వైపు ఆహ్వానించడానికి ఇలాంటి పోటీలు నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ జమాత్ ఇస్లాం హింద్ పట్టణ అధ్యక్షులు అబ్దుల్ కరీం, సభ్యులు హఫీజ్, అబ్దుల్ రహిమాన్, కార్యకర్తలు మునీర్, జానీ, నారాయణ, మహమ్మద్ రషీద్, ఫిరోజ్, మస్తాన్ వలీ, గౌస్ పిరా తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.